హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్ సూపర్. మీరు కూడా అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వ్లాగ్లండి. నిన్న చూశారు కదా, మా వాడు N C C క్యాంప్కి వెళ్తున్నాడు ఫస్ట్ టైము. అయితే మేము ప్యాకింగ్ చేసాము. ఇప్పుడు మా వాడు వెళ్తున్నాడు, వానికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తున్నాము. అది ఎలా ఏంటో ఒకసారి చూద్దామా? Let's go now. వాడు పొద్దుగాల తొమ్మిది గంటలకన్నారా?
ఆ,
తొమ్మిది గంటలకు బయలుదేరదామన్నారు. ఇగో ఇవన్నీ మా ప్యాకింగ్ చేసినవి ఇవన్నీ తొమ్మిది గంటలకు అన్నారు. తర్వాత వచ్చేసి టూకు వరకు వచ్చేసామన్నారు. అక్కడ చూడండి, టూకి ఇంకా టెన్ మినిట్స్ ఉంది. అన్నీ వచ్చేసి వన్ బ్యాగు లగేజ్.
నైన్ నైన్ థర్టీ అంటే అప్పటికి రెడీ అయినాము.
ఇప్పుడు వచ్చేసి
మళ్ళీ తర్వాతకి ఉండి కాదు, కొంచెం టైం అటు ఇటు అయింది, టూ థర్టీకి వస్తుంది బస్సు, టూ థర్టీకి రండి అని చెప్పారు, మెసేజ్ పెట్టారు.
మెసేజ్ పెట్టిండ్రు. ఇక మళ్ళీ మా వాడు తిన్నాడు, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకున్న, పొద్దుగాల టిఫిన్ అయిపోయింది, డ్రెస్
మళ్ళీ డ్రెస్ మార్చుకొని మళ్ళీ
అది తీసుకురా రెడీ.
మార్చుకొని
ఆగు, ఇది దాని మీద పెట్టడానికి వస్తుంది కదా, నువ్వు పట్టు, నువ్వు పెట్టు, ఆ రెండింటి మధ్యలో పెట్టి పట్టుకో.
బండి మీద మళ్ళీ కష్టం అవుతుంది.
బస్.
అది
అక్కకు బాయ్ చెప్పు.
అమలక్క బాయ్ బాయ్
బాయ్. పట్టుకుంటా బకెట్ కూడా
బకెట్ పట్టుకొని ఇక అంతే, అట్లనే వేసుకోవాలి. మగ్గురా
మగ్గు అందులో ఉందిలే, అన్ని బ్యాగ్లో పెట్టినాం, మన స్కూల్ బ్యాగు, కాలేజ్.
బాయ్
కొంచెం మా అమ్మలకి ఫీవర్గా ఉందని అది వచ్చి సెండ్ ఆఫ్
బాయ్ అక్కి.
bye అమలక్క.
ఇస్తున్నది. కొంచెం ఫీవర్ వచ్చింది తనకు, అట్లనే ఇక ఈ నుంచి సెండ్ ఆఫ్ ఇస్తుంది.
బాయ్ నాన్న.
లోపల ఉన్నాడా?
దాదా కూర్చో,
ఎందుకు మర్చిపోతా?
అదే అంటున్నా,
మీ లగేజ్ నాకు సరిపోతుంది.
వాళ్ళకన్నా డేంజర్గా ఉండాలి నువ్వు.
ఏ లేదు, స్కూల్ దగ్గరికి ఏ లేదు,
ఏమంటున్నారు?
కూర్చోమన్నా.
ఏమంటలే.
Bye Akki, all the best.
ఆగు.
ఏమైందిరా అప్పుడే టైట్ అయిందారా పాయింట్?
ఆనందంలో టైట్ అయిపోయినాడు బయట.
పాప ఉందనా?
ఉండని సాప ఏం పడదు.
బాయ్ అమలక్క బాయ్.
అక్కి చూదురా, ఏడుంది అమ్ములక్క?
నిన్ననే
ఏడుంది చూపి.
ఇదేంది మళ్ళీ కాదా?
అమ్ములక్కనేనా?
ఫస్ట్ ఎంపీసీ, ఫస్ట్ ఎంపీసీలో ఒకరు, బైపీసీలో ఒకరు, సిఈసి ఒకరు, ఎంఈసీ ఒకరు, అట్లా.
సిఈసి ఒకరు, ఎంపీసీ
ఆహా,
ఇది వీళ్ళంతా ఫస్ట్ వచ్చిన వాళ్ళు.
ఇది సెకండ్ వచ్చింది,
ఓకే.
సెకండ్
ఇది ఫస్ట్ ఇయర్ వాళ్ళే అటు సైడు, వీళ్ళు
థర్డ్
సెట్ ఫస్ట్ సెకండ్ అన్నట్టు.
సెకండ్ ఇయర్ వాళ్ళు. అమ్ముల్ది సెకండ్ వచ్చేసింది కదా.
అంటే బైపీసీలో first.
M P C BiPC first, M P C first, BiPC first, C E C first, M E C first.
బైపీసీలో first.
అది నేను బోర్డు వేసి చూడలే మమ్మీ అన్నది. నేను చూస్తే నేను తీసుకొస్తలేవే అన్న.
అంటే ఒక్కొక్క గ్రూప్కి ఒక ఎవరెవరు ఫస్ట్ అట్లా వేసుకుంటూ వచ్చాను అనమాట. M P C, BiPC, C E C, M E C.
One year మొత్తం ఉంటుంది అమ్ములు ఇక్కడ.
వరుస త్రీ ఇయర్స్ కొట్టేది, టెన్త్, ఇంటర్.
వచ్చినట్టు నాకు ఇవేనా బస్సులకి? ఇవేనారా?
ఇవే బస్సులు, స్కూల్ బస్సులు. ఏ నుంచి వెళ్తారు?
రెండు బస్సులా? అయితే నాకు తెలిసి ఒకటి గర్ల్స్కి ఒకటి బాయ్స్కి ఉండొచ్చు.
మీ ఫ్రెండ్స్ని కలుస్తావా? ఎవరెవరు ఉన్నారు? మా వాడైతే ఫుల్ ఖుషిలో వెళ్తున్నాడు. మాకైతే నువ్వు కొంచెం టెన్షన్గానే ఉంది. ఫుల్ ఎట్లా ఉందిరా? రోజు రోజు ఫోన్ చేయాలి. అన్నా నానా ఇంట్లో లేచినట్లు లేచినాం అనుకో. ఇట్లా మొత్తానికి పొద్దుగాల అయితే కొంచెం అది వేరే ఉన్నది, ఎండ బాగుంది. పిల్లలు పేరెంట్స్ వచ్చేసి అందరు ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు? కలిసినావా? లగేజ్ అంటే పెట్టుకోపో.
ఇదే బ్యాగ్స్ పెట్టుకోవాలంట. బాయ్స్ అంటే పెట్టుకోరు బేట. ఏ బాయ్స్ ఉంటే పెట్టుకోరు.
మా అబ్బాయి. హాయ్. చూసుకో అగస్త్యకి కొంచెం హెల్త్ బాగాలేదు, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు. ఈయన చెప్పాడు, భయపడతాడు టీచర్కి.
అందరు ఇంకా క్లోజ్ కావాలి ఇంకా మీరంతా.
నాతో చెప్తారా?
మంచిగా ఏమనుకోకండి, సతాయించుకోకండి,
కలిసిమెలిసి ఉండాలి.
మంచిగా కలిసిమెలిసి ఉండండి, సతాయించుకోకుండా ఒకరినొకరు టీజ్ చేసుకోకండి.
గొడవలు గిడవలు అయితే అల్లరి చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండ్రి, అల్లరి చేసి మంచిగా తిండ్రి, కానీ ఎండలా కొంచెం చూసుకో, వాటర్ ఇట్లా బాగా చూసుకోవాలి.
ఒకేసారి కాదు, అగస్త్య ఉన్నాడు కానీ ధీరజ్ రాలేనట్టుండే.
ఫస్ట్ టైం పంపిస్తుంది కొంచెం.
బ్యాగ్లో ఉన్నట్టు నాప్కిన్ ఏ బ్యాగ్లో పెట్టినామా?
ఏంటిది?
వేసుకునే దాంట్లో పెట్టినావు నాప్కిన్స్?
నాప్కిన్సా? సైడ్కి ఉన్నాయి చూడు, పెద్ద బ్యాగ్లో సైడ్కి ఉన్నాయి.
ఇంకా తీసుకెళ్తా.
లేదు లేదు, ఉన్నాయి ఉన్నాయి, వాడి దగ్గర ఉన్నాయి.
ఉంది ఉంది.
పెట్టేసి
బాయ్ డాడీ.
బాయ్ నాన్న, ఆల్ the best.
ఏంటి అప్పుడే ఎక్కేస్తున్నారా?
ఇంకా సీట్లో కూర్చుంటారు.
లేదు లేదండి.
ఉండదు అక్కడ.
నా దాంట్లో సార్
అవి షాప్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఉంటాయి బాకీలు. షాపులు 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 ఉండాలి వాడికి. అందరి పేరెంట్స్ వచ్చిండ్రు, అంతా వచ్చేసి అందరి పిల్లలు సేమ్ ఉంది మెంటాలిటీ. అందరినీ ఒకటే క్లాస్ పిల్లలు కాబట్టి అంతా మాకే తెలుసు అన్నట్లున్నారు పిల్లలు. మాకు తెలియదు అన్నట్లు ఉండదు, అంతా మాకే తెలుసు. సేమ్ అందరి మెంటాలిటీ ఒకటే ఉంది సార్, అందరి సేమ్ అంతే.
అందరిది ఒకటే ఉంది, అందరూ ఒకటే ఏజ్ కాబట్టి.
ఏమని చెప్తే చికాకు పడడము.
ఇప్పుడు వయసు తెలుస్తుంది వాళ్ళకి.
ఇప్పుడు అసలు ఇంట్లో తినమంటే గోం పడతారు, నైట్ పడుకోమన్నా అదే.
వాళ్ళకు సంతోషం, ఈవెంట్ ఈవెంట్కి వెళ్తున్నట్టు వాళ్ళకు.
ఎక్కడ వెళ్ళిండు చిన్నోడు? సిస్టర్ దగ్గరికా, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినట్టు. పిల్లల బ్యాచ్ అందరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ. అలా మీకు అడిగి వడ్డించేటోళ్ళు ఎవరు లేరు, మీకే మీరే తినాలి. ప్లేట్లు కడుక్కోవాలి,
కడుక్కుంటాం, ఇంకేముంది.
స్నానాలకు నీళ్ళు మీరే తెచ్చుకోవాలి. ఓకేనా? తినకుండా పడుకుంటారేని?
చూస్తాం.
నీళ్ళు తెచ్చుకోకుండా పది రోజులు స్నానం చేయకుండా వస్తావా? ఏందన్నా ఇంకా మీ ఫ్రెండ్స్ వచ్చారా?
ఇంకా ఇద్దరు ముగ్గురు రావాలనుకుంటా.
అది అతను రాలేదు, మనం స్క్రీన్ అంకిత్ రాలేదు ఇంకా.
అంకిత్
ఏమో అంటే మొత్తం ఎక్సైట్మెంట్ అవుతుంది. నాన్న వాటర్ వాటర్ బాటిల్ కింద లోపల తీసుకొచ్చుకున్నా. ఫ్రెండ్ మీరు
గౌతమ్ గారు కూడా వచ్చి అదే అనుకుంటున్నా.
వస్తాడేమో, టైం పడుతుంది కదా. అక్కడ వాళ్ళకు మోటివేషన్ క్లాసెస్ తీసుకున్నాక, మోటివేషన్ క్లాసా మోటివేషన్ అమ్మ మగపిల్లల కాడికి మోటివేషన్ క్లాస్ తీసుకున్నారు.
అందరు మగపిల్లలు పోతున్నారు.
మా వాడు చూడు, మా అక్కిగాడు అసలు మమ్మల్ని పట్టించుకోవడమే లేదు వాడు అయితే.
ఒకవేళ బయటికి తీసుకెళ్తున్నాను అనుకో.
రండి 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 రండి.
ఏం చెప్తారు బ్యాగ్
సెషన్ అవుతుంది అంత ఫోటో సెక్షన్స్, ఫోటో ఫోటో. వీళ్ళంతా ఒక బ్యాచ్ అంతా బాయ్స్ బ్యాచ్ అనమాట ఇదంతా. వీళ్ళంతా ఫస్ట్ టైం వెళ్తున్న బ్యాచ్. అందులో మా వాడు ఉన్నాడు. అందరికి ఆల్ the best అన్న. అందరు బాగా చెప్పండి, మంచిగా ఎంజాయ్ చేయండి, మంచిగా సక్సెస్ చేసుకుని రండి టూరు. ఈ సమ్మర్ వెకేషన్ అనుకోండి ఇక. పిల్లలు అయితే బాగా కుతూహలంగా ఉంది, ఎప్పుడు బస్సు ఎక్కాలన్నా ఎప్పుడు బస్సు పోవాలా అన్నట్లున్నారు. అంత మా అక్కిగాడు మా మమ్మల్ని వదిలిపెట్టేసి ఎప్పుడు ఫ్రెండ్స్ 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 అనుకుంటా ఫ్రెండ్స్ దగ్గర పోయిండు. వీడైతే మమ్మల్ని దేకని కూడా దేక్కలేడు మా అక్కిగాడు. ఇంకా చూడు అసలు మనం ఏమ్రా అక్కిగా అక్కి మమ్మల్ని దేకని కూడా దెక్కలేవేంద్రా?
వచ్చినప్ప.
చెప్పురా. ఓ.
Manish, Sriharsha, Sriharsha, Shravan Kumar, Akhil Saket, Shivakrishna, Siddharth, Rohit, Agastya, Tanish Reddy, Karthik, Ankit Kumar, Lakshman Joy, Ramachandra Reddy, Srikar.
బ్యాగ్ పెట్టుకున్నా నీకు ఏమేమి పెట్టుకున్నావు చూసుకున్నావు? నాలుగు బ్యాగులు,
అందరు అంత ఒక బ్యాగ్.
అంతే.
పంపించాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా.
Bye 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 నాన్న, bye, all the best, bye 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 bye.
వెనకాల ఉన్నాయి అన్ని లగేజ్ ఆడికి వెళ్ళాక తీసుకుంటారు.
కొన్ని తీసుకుంటారులే. నాకు ఇది కూడా టెన్షన్ ఉండే, కానీ ఇక్కడ రామంతపూర్ కాబట్టి పెద్దగా ఏం పెద్దగా సిటీలని
సిటీలోనే ఇంకొకటి పిల్లలందరూ ఫ్రెండ్లీగా ఉన్నారు.
ఆల్రెడీ అయిపోయింది. ఎట్లా అనిపిస్తుంది? వాడు ఫస్ట్ టైం ఫస్ట్ టైం వాడు వాడు ఎక్సైటెడ్ ఉన్నా కానీ కాకపోతే తన దగ్గరలోనే ఉన్నదని కొంచెం మనకు ఊరికి కొంచెం ఇబ్బంది అనిపిస్తలేదు.
వాడు ఎక్సైటెడ్గా ఉన్నాడు, మనకు బాధ అనిపిస్తుంది.
నాకు లాంగ్ అనేసరికి నిన్న నుంచి ఫోన్ అలో లేదు.
ఫోన్లో అలో లేదట.
కాకపోతే లాంగ్ అనేసరికి ఎక్కడ ఏంటిది నేను ఏదో ఊహించుకున్నా, మనం చదువుకున్నప్పుడు ఏదో కాడికి తీసుకెళ్ళి ఏదో ఊర్లలో చేపిస్తారు అట్లా అనుకున్నాను. కాకపోతే ఇది దగ్గరలోనే అని అంట. ఇన్ కేసు ఒకవేళ మనం వీలైతే ఒకసారి వెళ్ళి కలిసి రావచ్చు. ఒకసారి వెళ్ళి ఏడుస్తున్నావా?
ఆ,
ఇక్కడే కదా సిటీలే కదా. వాడు కూడా సమ్మర్ వెకేషన్కి పోయినట్లు ఉంటుంది కదా, వాడు కూడా ఖుషిగా ఉంటాడు, వాడు కూడా మంచిగా ఉంటాడు చాలు.
వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు, హ్యాపీగా ఉంటే చాలు.
వాడు కూడా ఫ్రెండ్స్తోని స్పెండ్ చేసినట్లు ఒక పది నిమిషాలు మాట్లాడితే ఒప్పుకోరు కదా, ఆ రకంగా మంచి. ఓకేనా, వెళ్దామా ఇంకా మనం కూడా? ఇంకా వెళ్దాం. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ హోమ్ యూట్యూబ్ ఛానల్ అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.